హాయ్ అండి, welcome to AV Reddy channel. కూటమి ప్రభుత్వంపై కడప జిల్లా YSRCP జిల్లా అధ్యక్షుడు ravindranath reddy ఘాటుగా విమర్శించారు. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి సంవత్సరం అవుతున్నా అభివృద్ధి శూన్యమన్నారు. కరోనా విజృంభిస్తున్న సమయంలో మహానాడు ఏమిటని ప్రశ్నించారు. శనివారం కడప జిల్లా YSRCP కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ,
గత 10 రోజులుగా ఇదే కార్యక్రమంలో ఉన్నారన్నమాట అధికారులందరూ కూడా. డబ్బులు ప్రభుత్వానియే, పనిచేసేది ప్రభుత్వ అధికారులే. మీటింగ్లో లోపల డయాస్ మేనేజ్మెంట్ కూడా, డయాస్ సెక్యూరిటీ కూడా, ఇవన్నీ కూడా అధికారులే. బారికేడ్లు మెయింటైన్ చేసేది కూడా అధికారులే, నీళ్ళు ఇచ్చేది అధికారులే. ప్రజలు వస్తే చూడండి ఎంత దారుణం. ప్రభుత్వ అధికారులను, ప్రభుత్వాన్ని ఎంత విచ్చలవిడిగా ఉపయోగించుకుంటున్నారనేది మనం ఇక్కడే చూడవచ్చు అన్నమాట. ఇది ఒక పరాకాష్ట, చాలా దారుణం. ఇంతకుముందు ఎప్పుడు చూడలేదు, ఎప్పుడు కూడా గతంలో చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇంత పెద్ద ఎత్తున ఉపయోగించుకున్న పరిస్థితి లేదన్నమాట. చాలా దారుణం. అదే కాకోకుండా ఏమి ఈ రాష్ట్రంలో వీళ్ళు ఈ 12 నెలల కాలంలో ప్రజలకు ఉపయోగపడినారు, ఈ రాష్ట్రానికి అభివృద్ధికి ఏ విధంగా వాళ్ళు ఉపయోగపడినారు? ఏమీ లేదు. ఎక్కడ ఉపయోగపడిన, ఈ రాష్ట్రానికి ఉపయోగపడిన పరిస్థితి లేదు, ఈ ప్రజలకు ఉపయోగపడిన పరిస్థితి లేదు. రైతులకు సంబంధించి నిజంగా దారుణం. మద్దతు ధర లేదు, నష్టపోతే పంట నష్టం లేదు, ఇన్పుట్ సబ్సిడీ లేదు, రైతులను పట్టించుకున్న పరిస్థితే లేదు. అదే కాదు, దారుణంగా మహిళలకు సంబంధించి మేనిఫెస్టోలు అయితే ఎన్నో చెప్పడం జరిగింది అన్నమాట. అన్ని ఒక్కటి అమలు చేసిన పరిస్థితే లేదు. ఈరోజు రేషన్ కార్డులు వాళ్ళు బియ్యం అందించే వెహికల్స్ కూడా లేని పరిస్థితి అన్నమాట. అది కూడా తీసేయడం జరిగింది. సో వాళ్ళు కూడా రేషన్ దుకాణానికి పోయి తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. సో కొత్తగా ఒక ప్రాజెక్టును తెచ్చింది కూడా ఏం లేదన్నమాట. ఊరికి బనకచర్ల పేర్లు చెప్తాను అన్నమాట. బనకచర్ల పేరు చెప్తాను తప్ప ఇంకొకటి లేదన్నమాట. ఎందుకంటే దానికి టెండర్లు పిలిచే కార్యక్రమం చేయవచ్చు, దాంట్లో మొబిలైజేషన్ అమౌంట్ లేకపోవచ్చు. అది పని జరుగుతుందా లేదా కదా దేవుడు గోదావరి బనకచర్ల అనుసంధానం అని చెప్పేసి ఇప్పటికే అమరావతి అనేది అదే స్కీమ్లో నడుస్తుంది అనమాట.
అమరావతికి 55,000 కోట్ల రూపాయల టెండర్లు ఇప్పటికే పూర్తి చేయడం జరిగింది. 55,000 కోట్ల అప్పు చేయడం కూడా జరిగింది. ఆ టెండర్లు అన్ని దానిలకు 10% మొబిలైజేషన్, వాళ్ళు ఎందుకంటే కాంట్రాక్టర్లు ఇవ్వలేకపోవచ్చేమో అన్న ఉద్దేశంతో ప్రభుత్వమే మొబిలైజేషన్ అమౌంట్ ఇస్తుంది అనమాట అడ్వాన్స్గా. ఆ అమౌంట్లో ఆ మొబిలైజేషన్ అమౌంట్ అంతా కూడా మరి ఎవరికి చేరుతుందో మొత్తం పైన అందరికీ తెలిసిన విషయమే. సో ఇప్పుడు అదే కాదు, మనకు సంబంధించి పోలవరంకి సంబంధించి కూడా అంతే. అక్కడ కూడా టెండర్లు పిలిచింది ఒట్టి మొబిలైజేషన్ అమౌంట్ లేపడం కోసం తప్ప ఇంకో వేరే కార్యక్రమమే లేదు. ఇది తప్ప ఈ ప్రభుత్వం కానీ, ఈ కూటమి ప్రభుత్వం కానీ, తెలుగుదేశం పార్టీ కానీ ఈ రాష్ట్రానికి చేసిన పరిస్థితే లేదు, ఏమి లేదు. ఇదే కాదు, విభజన చట్టంలో ఈయన ఒప్పుకునేదే ప్రత్యేక ప్యాకేజీకి సంబంధించి విభజన చట్టంలోనే చెప్పినట్టు ఈ కడపకు ఉక్కు కర్మాగారం శైలా దూరంలో వస్తుందని చెప్పేసి ఈయన కార్యక్రమమే ఇది. ఈయన ఉక్కు కర్మాగారం పట్టించుకున్న పరిస్థితి లేదు, ఇంకోటి చేసిన పరిస్థితి కన్నా లేదు. ప్రత్యేక ప్యాకేజీ అనేది ఊహే లేదు. బెంగళూరు రైలు మార్గానికి సంబంధించి వీళ్ళు మ్యాచింగ్ గ్రాంట్ వీళ్ళు కట్టలేదని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మానేసేయడం జరిగింది. బెంగళూరు రైల్వే లైన్ అనేదే లేదు. అదే కాదు, జిఎన్ఎస్ఎస్ కానీ, హెచ్ఎన్ఎస్ఎస్ కానీ, తెలుగు గంగ కానీ, వెలుగొండ కానీ ఒక్కటి పట్టించుకున్న పరిస్థితి లేదు. ఏదన్నా ఒక ఎక్కడేసింది అక్కడే, ఒక రూపాయి కానీ ఖర్చు పెట్టిన పరిస్థితి కూడా లేదు. ఏం చేసినామని చెప్పేసి మహానాడు జరుపుకున్నామని చెప్పేసి పెట్టడం జరుగుతుంది. లక్షలాది మందిని మొబిలైజ్ చేసి, అది కూడా బిర్యానీ ప్యాకెట్లు, మందు దాదాపు 2000 రూపాయల లెక్క ఒక్కొక్కరికి ఇస్తే గానీ బస్సు ఎక్కే పరిస్థితి లేదు. సో ఈ రకంగా డబ్బులు ఇచ్చి, బ్రాందీ ఇచ్చి, బిర్యానీ పొట్లాలు ఇచ్చి వాళ్ళని మొబిలైజ్ చేసి వాళ్ళకి కరోనా ఎక్కించి పంపించాలనేది ఉద్దేశం అన్నమాట. అంతకు తప్ప వేరే ఏం లేదు. సో డెఫినెట్గా ఒక బాధ్యతాయుతమైన ప్రతిపక్ష పార్టీగా మేమందరం కూడా ఇది ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవాలని చెప్పేసి ఉద్దేశంతో మేము రిప్రజెంటేషన్ ఇప్పుడు కలెక్టర్ గారికి ఇస్తాం. సో ఇప్పటికైనా కూడా అది పోస్ట్ పోన్ చేసుకోండి, అంత అర్జెంట్ ఏం లేదు, మీరు ఉద్ధరించింది ఏం లేదు, మీరు ఈ రాష్ట్రానికి చేసింది ఏం లేదు, ఈ రాష్ట్ర ప్రజలకు చేసింది ఏం లేదు. సో నిదానంగా జరుపుకునే పెద్ద నష్టం ఏం లేదు.
అందుకోసం పోస్ట్పోన్ చేసుకోండి అని చెప్పేసి మేము ప్రజల తరఫున డిమాండ్ చేస్తూ ఇప్పుడు కలెక్టర్ గారికి, మరి ఆ కలెక్టర్ గారు ఉన్నారో లేదో తెలియదు కానీ, ఎందుకంటే వాళ్ళు ఈ మహానాడు కార్యక్రమంలో బిజీగా ఉండవచ్చు. కలెక్టర్ కానీ, జేసీ కానీ, మిగతా వాళ్ళు కానీ, అధికారులు ఎవరు ఉంటే వాళ్లకు మేము రిప్రజెంట్ చేసే కార్యక్రమం జరుగుతుంది. సో మా రాష్ట్ర పార్టీ కూడా గవర్నర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చే కార్యక్రమం కూడా తప్పకుండా జరుగుతుంది. ఇది పోస్ట్పోన్ చేసుకోండి, కొంచెం ప్రజల ఆరోగ్య దృష్ట్యా చూడండి అని చెప్పేసి, ప్రజల ప్రాణాలు కాపాడండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేసే కార్యక్రమం చేస్తున్నాం. సో thank you, తప్పకుండా చేస్తారు అని చెప్పేసి నేనైతే భావిస్తాను.